ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం 21వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతల గ్రంథం 21. ఇందులో ముఖ్యమైన విషయాలు ఏంటంటే న్యాయము, ఓపిక, విధేయత, గయ్యాళి అయిన భార్య, నాలుక, సోమరి కోట సాక్షి, యెహోవా సంరక్షణ. ఇవన్నీ ముఖ్యమైన విషయాలుగా మనం చూడవచ్చు. గత దినం 9 వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. 10వ వచనాన్ని మనం చదువుకున్నాం. భక్తిహీనుని మనస్సు కీడు చేయగోరును, వాడు తన పొరుగువానికైనను దయతలచడు. భక్తిహీనుని మనస్సు కీడు చేయాలి అనే ఆలోచనతో ఉంటుంది. పొరుగువాణ్ణి సైతం వాడు దయతలచడు అంటున్నాడు. పొరుగువాణ్ణి సైతం దయతలచడు అంటే పొరుగువాడిని కూడా విడిచిపెట్టడు అనమాట. పొరుగువానికి కూడా కీడే చేస్తాడు. అందుకే 14:21 అంటాడు, తన పొరుగువాణ్ణి తిరస్కరించేవాడు పాపము చేయువాడు, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు అంటాడు. సామెతలు 14:21. తన పొరుగువాణ్ణి తిరస్కరించేవాడు పాపము చేయువాడు. కాబట్టి భక్తిహీనుని మనస్సు కీడు చేయాలనుకుంటుంది. తన తోటి వారిని కూడా వాడు విడిచిపెట్టడు. ఇంకా మనం చూస్తే 11వ వచనంలో, అపహాసకుడు దండింపబడుట చూచి జ్ఞానము లేనివాడు జ్ఞానము పొందును, జ్ఞానము గలవాడు ఉపదేశము వలన తెలివినందును. అపహాసకుడు దండింపబడుట చూచి జ్ఞానము లేనివాడు జ్ఞానం పొందుతాడు అంటాడు. 19వ అధ్యాయంలో మనం దీని గురించి ధ్యానం చేసుకున్నాం. ఇంకా 12వ వచనం మనం చదివితే, నీతిమంతుడైన వాడు భక్తిహీనుని ఇల్లు ఏమైనది కనిపెట్టును, భక్తిహీనులను ఆయన నాశనంలో కూల్చును అంటాడు. నీతిమంతుడైన వాడు భక్తిహీనుని ఇల్లు ఏమైందో అది కనిపెడతాడు అంటున్నాడు. 10వ అధ్యాయం 25వ వచనం చదివితే, నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడంలా ఉంటాడు, సుడిగాలి వీస్తే భక్తిహీనుడు లేకుండా పోతాడు అంటాడు. 12వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే, భక్తిహీనులు పాడై లేకపోతారు, నీతిమంతుని ఇల్లు నిలుచును అంటారు. 14వ అధ్యాయం 11వ వచనం చదివితే, భక్తిహీనుల ఇల్లు నిర్మూలమవుతుంది, యథార్థవంతుల గుడారము వర్ధిల్లుతుంది అంటాడు. కాబట్టి నీతిమంతుడైన వాడు భక్తిహీనుణ్ణి కనిపెడతాడు. భక్తిహీనుని ఇల్లు ఏమైంది అని కనిపెడతాడు. ఇంకా మనం 13వ వచనంలో చూస్తే, దరిద్రుల మొర వెనక చెవు మూసుకునేవాడు తాను మొరపెట్టినప్పుడు అంగీకరింపబడాడు. దరిద్రుల మొర వినకుండా చెవు మూసుకుంటే తాను మొర్రపెట్టినా సరే దేవుడు వినడు అంటున్నాడు. తాను కొలిచేటువంటి కొలతతోనే తనకు కొలవబడుతుంది అంటాడు మరొక చోట. కాబట్టి మనం దరిద్రుల యొక్క మొర్ర వినాలి. అంటే మనం మొర్ర వింటేనే దేవుడు మన మొర్ర కూడా ఆలకిస్తాడు. ఇంకా మనం చూస్తే 14వ వచనం, చాటును ఇచ్చిన బహుమానం కోపమును చల్లార్చును, ఒడిలో ఉంచబడిన కానుక మహాక్రోధమును శాంతిపరుస్తుంది అంటాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని మన కొరకు కానుకగా ఇచ్చి మనల్ని దేవుని వద్దకు నడిపించారు. దేవుని కోపాన్ని ఆయన చల్లార్చారు. ఆయనే మన కోసం కానుకగా తండ్రికి మారారు. ఇంకా మనం చూస్తే 15వ వచనంలో, న్యాయమైన క్రియలు చేయుట నీతిమంతునికి సంతోషకరము, పాపము చేయవారికి అది భయంకరము అంట. న్యాయమైన క్రియలు చేయుట నీతిమంతునికి సంతోషం, నీతిమంతునికి సంతోషం. న్యాయమైన క్రియలు చేస్తాడు, అది అతనికి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. యథార్థవంతునికి యెహోవా ఏర్పాటు ఆశ్రయదుర్గము, పాపము చేసేవారికి అది నాశనకరము అంటాడు.
కాబట్టి న్యాయమైన క్రియలు మనం చేయాలి. ఇంకా మన భాగంలోకి వస్తే 16వ వచనంలో, వివేక మార్గం విడిచి తిరుగువాడు ప్రేతల గుంపులో కాపురం ఉంటాడు అంట. వివేక మార్గాన్ని విడిచి తిరుగువాడు ప్రేతల గుంపులో కాపురం ఉంటాడు. వేశ్యను గురించి మాట్లాడుతూ సామెతల గ్రంథకర్త, అటువంటి వాడు పాతాళమునకు, వాడి ఇల్లు పాతాళమునకు దారితీస్తుంది అంటాడు. కాబట్టి వివేక మార్గాన్ని విడిచి మనం ఎప్పుడు తిరగకూడదు. ఇంకా మన భాగంలోకి వస్తే 17వ వచనంలో, సుఖభోగముల యందు వాంఛగలవానికి లేమి కలుగును, ద్రాక్షారసమును నూనె వాంఛించు వారికి ఐశ్వర్యము కలుగదు. ఇక్కడ సుఖభోగముల యందు వాంఛగలవాడికి లేమి కలుగుతుంది అంటాడు. అందుకే 23వ అధ్యాయం 21వ వచనం చూస్తే, త్రాగుబోతులు తిండిబోతులు దరిద్రులు అవుతారు, నిద్రమత్తు చింపిరి గుడ్డలు ధరించడానికి కారణమవుతుంది అంటాడు. కాబట్టి సుఖభోగముల యందు వాంఛ మనకు ఉండకూడదు. ఇంకా 18వ వచనంలో మన భాగంలో, నీతిమంతుని కొరకు భక్తిహీనులు ప్రాయశ్చిత్తమగుదురు, యథార్థవంతులకు ప్రతిగా విశ్వాసఘాతుకులు కోలుతారు. నీతిమంతుల కొరకు భక్తిహీనులు ప్రాయశ్చిత్తమవుతారు. పారసీకులు ఇశ్రాయేలు వారి పట్ల దయచూపి వారు తిరిగి తమ మాతృభూమికి వెళ్ళిపోవడానికి వాళ్ళు సమ్మతించారు. కాబట్టి దానికి ప్రతిగా దేవుడు పారసీకులకు ఈజిప్టు మీద, కూషు మీద, షేబా దేశాల మీద విజయం దయచేశాడు. జాతుల విషయంలో దేవుడు అవలంబించే విధానంలో ఇది ఒక ప్రాముఖ్యమైన నియమం కావచ్చు. కాబట్టి నీతిమంతుల కొరకు భక్తిహీనులు ప్రాయశ్చిత్తం అవుతారంటాడు. ఇంకా 19వ వచనంలో మనం చూస్తే, ప్రాణము విసికించు జగడగొండి దానితో కాపురం చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలని 19వ వచనం సెలవిస్తుంది. ఒక స్త్రీ రక్షింపబడి అణుకువగా ఉండి తన భర్తకు సహాయం చేస్తే చాలా మనోహరం. కానీ దారి తప్పి తన భర్త మీద పెత్తనం చలాయిస్తే కార్యం తలకిందులైపోతుంది. అందుకే 9వ వచనంలో ఉంటుంది ఈ అధ్యాయంలోనే, గయ్యాళితో పెద్ద ఇంట ఉండడం కంటే మిద్ది మీద ఒక మూలను నివసించుట మేలు అంటాడు. 25వ అధ్యాయం 24వ వచనం చదివితే, గయ్యాళితో పెద్ద ఇంట ఉండడం కంటే మిద్ది మీద ఒక మూల నివసించుట మేలు అంటాడు.
కాబట్టి జగడగొండి దాని వలన భర్త కేవలం ఇల్లు విడిచిపెట్టి అరణ్యానికి వెళ్ళిపోవాలా అనుకుంటాడు. యేసుక్రీస్తు ప్రభు పిలిస్తే తప్ప సహాయం వేరొక దిక్కు నుంచి మనకి రాదు. దీనికి దృష్టాంతంగా అబ్రహాం భార్య సంగతి మనం ఆలోచన చేస్తే ఆమె పాత పేరు శారయి. శారయి అంటే గయ్యాళి అని అర్థం. ఆదికాండం 17:15లో దేవుడు ఆమెను శారాగా, ఆమె పేరు శారాగా మార్చాడు. శారా అంటే రాజకుమారి అని అర్థం. కాబట్టి క్రీస్తులోనే ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ క్రీస్తును కలిగి ఉంటే రక్షణ పొందితే మార్పు చెందుతారు. లేకపోతే ఆ కుటుంబం నరకప్రాయంగా ఉంటుంది. ఇంకా మన భాగంలోకి వస్తే 20 వచనం, విలువగల ధనమును నూనె జ్ఞానుల ఇంట నుండును, బుద్ధిహీనుడు దాన్ని వ్యయపరచును అంట. విలువగల ధనము నూనె జ్ఞానుల ఇంట ఉంటుంది, బుద్ధిహీనుడు దాన్ని వ్యయపరుస్తాడు. విలువగల ధనము వాక్యమునకు సూచన, నూనె పరిశుద్ధాత్మకు సూచన. యేసుక్రీస్తును కలిగిన వారే జ్ఞానులు. వారు వాక్యాన్ని దివారాత్రులు ధ్యానిస్తూ వాక్యానుసారంగా పరిశుద్ధాత్మ నడుపుదలతో వారు నడుస్తారు. పరిశుద్ధాత్మ నడుపుదలతో వారు నడుస్తారు. కాబట్టి విలువగల ధనము నూనె. ధనము అంటే వాక్యము, నూనె అంటే పరిశుద్ధాత్ముడు. జ్ఞానుల ఇంట ఉండును విలువగల ధనమును నూనె అంటాడు. జ్ఞానులు అంటే ఎవరు అంటే ప్రభువును అంగీకరించిన వాడు, క్రీస్తును కలిగి ఉన్నవారే జ్ఞానులు. వారు దివారాత్రులు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యానుసారంగా నడుస్తూ పరిశుద్ధాత్మ నడుపుదలతో వారు జీవిస్తారు. ఇంకా 21 వచనంలో చూస్తే మన భాగంలో నీతిని కృపను అనుసరించేవాడు జీవమును నీతిని ఘనతను పొందును. నీతిని కృపను అనుసరించేవాడు జీవము నీతి ఘనత పొందుతాడు. అంటే నీతి కృప వలన లాభాలు మూడు. ఒకటి జీవము, రెండవది నీతి, మూడవది ఘనత. మూడవది ఘనత. 15వ అధ్యాయం 9వ వచనం చదివితే, భక్తిహీనుల మార్గం యెహోవాకు హేయము, నీతిని అనుసరించు వారిని ఆయన ప్రేమించును. నీతిని అనుసరిస్తే ఆయన మనల్ని ప్రేమిస్తాడు. అందుకే అంటాడు ఆయన మత్తయి సువార్తలో 6వ అధ్యాయం 33లో, మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అంటాడు.
ఇంకా మన భాగంలోకి వస్తే 22వ వచనం, జ్ఞాని అయిన ఒకడు పరాక్రమశాలుల పట్టణ ప్రాకారం ఎక్కును, అట్టివాడు దానికి ఆశ్రయమైన కోటను పడగొట్టును అంటాడు. జ్ఞాని అయిన ఒకడు పరాక్రమశాలుల పట్టణ ప్రాకారాన్ని ఎక్కుతాడంట, అట్టివాడు దాని ఆశ్రయమైన కోటను పడగొడతాడు. మానవులు బలవంతుడైన సాతాను వశంలో ఉండగా జ్ఞాని అయిన యేసుక్రీస్తు అపవాదిని నశింపజేసి మానవులకు విడుదలను కలిగించాడు. ఇతరులు ఆశ్రయించే అసత్య వేదాంతాలను, మత సంబంధమైన వాటిని దేవుని సేవకుడైన వాడు దేవుని వాక్య జ్ఞానముతో వాటిని జయించగలడు అంటాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక మనం చదివితే 10వ అధ్యాయం 4వ వచనం మనం చూస్తే, మా యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము కలవై ఉన్నవి అంటాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 23వ వచనం, నోటిని నాలుకను భద్రం చేసుకునేవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును అంటాడు. నోటిని నాలుకను భద్రము చేసుకోవడం, అప్పుడు శ్రమల నుండి మన ప్రాణాన్ని మనం కాపాడుకుంటాం. ఈ గ్రంథంలో నోరు అనే పదం 48 సార్లు ఉంది. మన నోటిని నాలుకను ఎంత జాగ్రత్తగా మనం కాపాడుకోవాలో జ్ఞాని అయిన సొలొమోను తన అనుభవపూర్వకంగా రాస్తూ ఉన్నాడు. కాబట్టి మనం మన నోటిని నాలుకను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇంకా మన భాగంలోకి వస్తే 24వ వచనంలో చూస్తే, అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు, అటివాడు అమిత గర్వముతో ప్రవర్తించు. అపహాసకుడు అమిత గర్వంతో ప్రవర్తిస్తాడు. వాడికి రెండు లక్షణాలు ఉంటాయి. వాడికి అహంకారం ఉంటుంది, గర్వం ఉంటుంది. అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడు అని పేరు, అపహాసకుడు అని పేరు. కాబట్టి అహంకారంగా గర్వంగా మనం ఎప్పుడు ప్రవర్తించకూడదు. ఇంకా 25వ వచనం చూస్తే, సోమరి వాని చేతులు పని చేయనొలవు, వాని ఇచ్చ వానిని చంపును అంటాడు. సోమరివాడు చేతులు పని చేయనొల్లవు.
20వ అధ్యాయం 4వ వచనం చదివితే, విత్తులు వేసి కాలమున సోమరి దున్నడు, కోతకాలమున పంటను గూర్చి వాడు విచారించినప్పుడు వాడికి ఏమీ లేకపోవును అంటాడు. కాబట్టి సోమరితనం అనేది మనలో లేకుండా చూసుకోవాలి. ఇంకా 26వ వచనం మన భాగంలో చదివితే, దినమెల్లా ఆశలు పుట్టుచుండును, నీతిమంతుడు వెనుతీయక ఇచ్చుచుండును అంటాడు. దినమెల్లా ఆశలు పుడతాయి, కానీ నీతిమంతుడు వెనుదీయకుండా ఇస్తాడు అంటాడు. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 8వ వచనంలో 7-8 వచనాలు చదివితే, నీవు దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన దేశమందు నీ నివాసపురంలో ఎక్కడైనా నీ సహోదరులో ఒకడు భేదవాడు ఉంటే, భేదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయాన్ని కఠినపరచుకోకూడదు. నీ చెయ్యి ముడుచుకోకుండా వాని కొరకు అవశ్యంగా చేయి చాచి వాని అక్కర చొప్పున వాని అక్కరకు చాలినంత అవశ్యంగా వానికి అప్పు ఇవ్వాలి అంటాడు. మత్తయి సువార్త 10:42 అంటాడు యేసయ్య, గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే పరలోకంలో బహుమానం పోగొట్టుకోమంటాడు. పౌలు గారు కొరింథీ 2వ పత్రిక 9:7 అంటాడు, సనుక్కోకుండా బలవంతంగా కాకుండా ఇష్టపూర్వకంగా ఇవ్వాలంటాడు. దినమెల్లా ఆశలు పుడతాయి, కానీ నీతిమంతుడు వెనుతీయక ఇస్తూ ఉంటాడు. ఇంకా మన భాగంలోకి వస్తే 27వ వచనం, భక్తిహీనులు అర్పించు బలులు హేయములు, దురాలోచనలతో అర్పించిన యెడల అవి మరీ హేయములు అంటాడు. భక్తిహీనులు అర్పించు బలులు హేయములు, ఒకవేళ దురాలోచనతో అర్పిస్తే అవి మరీ హేయము అంటాడు. ఇక్కడ మనకు కయీను అర్పణ జ్ఞాపకం వస్తూ ఉంది. అతడు దుష్టుని సంబంధి, అతని అర్పణ కూడా తన సొంత ఆలోచనతో కూడినటువంటి, తన క్రియలు చెడ్డవి, తన సహోదరుని క్రియలు నీతి గలవి అంటాడు యోహాను గారు. ఇంకా మనం చూస్తే 28వ వచనం, కోట సాక్షి నశించును, విని మాట్లాడువాడు సత్యము పలుకును అంటాడు. కోట సాక్షి నశిస్తాడు, అబద్ధాలు ఆడేవాడు అబద్ధ సాక్షి, కానీ విని మాట్లాడేవాడు సత్యం పలుకుతాడు. ఇది 12వ అధ్యాయంలో 19వ అధ్యాయంలో మనం ధ్యానించాం.
ఇంకా మన భాగంలో 29వ వచనంలో చూస్తే, భక్తిహీనుడు తన ముఖము మార్చుకొనును, యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కబరుచుకుంటాడు. భక్తిహీనుడు ముఖాన్ని మార్చుకుంటాడు ఏదైనా సరి చేస్తే, కానీ యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కపరుచుకుంటాడు. ఇది 14వ అధ్యాయంలో మనం ధ్యానం చేశాం. ఇంకా 30వ వచనంలో చూస్తే మన భాగంలో, యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచన అయినను ఆలోచన అయినను నిలవదు. యెహోవాకు విరోధమైన జ్ఞానం కానీ వివేచన కానీ ఆలోచన కానీ అది ఏది నిలవదు. కాబట్టి ఆయనకి వ్యతిరేకంగా మనం ఆలోచించకూడదు, ఆయనకి వ్యతిరేకంగా మనం మాట్లాడకూడదు. అది నిలవదు ఒకవేళ మనం మాట్లాడినా, మనం ఆలోచించిన. ఇంకా మనం చూస్తే ఆఖరి వచనంలో, యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు, కానీ రక్షణ యెహోవా ఆధీనము అంట. యుద్ధ దినానికి గుర్రాలని ఆయత్తపరుస్తారు, కానీ రక్షణ అనేది దేవుని యొక్క ఆధీనము. గుర్రం రక్షించడానికి అక్కరకు రాదు, గుర్రం రక్షించడానికి అక్కరకు రాదు. దేవుడే రక్షణ ఇచ్చేవాడు. రక్షణ యెహోవా యొక్క ఆధీనం. రక్షణ అనేది దేవుడు మనుషుల ఆధీనంలో ఉంచలే, తన ఆధీనంలో ఉంచుకున్నాడు. కాబట్టి రక్షణ పొందడానికి ఏ జీవి, ఏ వ్యక్తి కూడా మనకు సహాయం చేయలేరు. కేవలం అది దేవుని యొక్క ఆధీనం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.